మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన వందనాలు చెల్లించుకుంటూ ఈ దినం వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: నీవు దేవుని మందిరం పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 1వ వచనం. దేవుని మందిరం పోయినప్పుడు ఏమన్నా మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమంటున్నాడు. బుద్ధిహీనులు అర్పించినట్టు కాకుండా బలి అర్పించిన సమీపించి అలకించిన శ్రేష్టం, వారి తెలియక దుర్మార్గుల పనులు చేయుదురు. బుద్ధిహీనులు అర్పించినట్టు కాకుండా ఎలాగుంటున్నాడు, మన ప్రవర్తన జాగ్రత్తగా. బుద్ధిహీనులు ఎలాగ పడతారు అలాంటి బలి దేవుడు అంగీకరించడు. ఎలాంటి బలి అంటున్నాడు? బుద్ధిహీనులు అర్పించినట్టు కాదంట, ప్రవర్తన జాగ్రత్త చూసుకోవాలి. మందిరానికి వెళ్ళినప్పుడు దేవుని మందిరం అది పరిశుద్ధ స్థలము, దేవుని నివసించే స్థలము, అక్కడ పరిశుద్ధంగా మనం వెళ్ళాలి. అక్కడ అంతకు మనం వెళ్ళే ముందే ప్రవర్తన జాగ్రత్తగా చూడాలి. అక్కడ మా ఎగసెకాల మాటలు మాట్లాడకుండా దేవుని మాటలు మాట్లాడుకోవాలి, దేవుని ఆరాధించాలి, దేవుని స్తుతించాలి, దేవుని ఘనపరచాలి. అందుకే ఏమన్నాడు, మందిరాన్ని కూడా ఏమన్నా మన ప్రవర్తన అంతా చాలా జాగ్రత్తగా చూసుకోమన్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, దుర్మార్గులు పనులు చేస్తున్నారంట, అలాంటి పనులు చేయొద్దు అంటున్నాడు. ఎందుకంటే మనం వెళ్ళే మందిరం కానీ పరిశుద్ధుడు, మనందరి కోసం ప్రాణం పెట్టిన దేవుడు, మన పరిశుద్ధులుగా ఉన్న మన దేవుడు, అతను కుడి పార్శ్వన కూర్చోబెట్టుకోవాలని చూస్తున్న దేవుడు. కాబట్టి ప్రసంగి రాస్తున్నాడు, నువ్వు దేవుని మందిరం పోయినప్పుడు నీ ప్రవర్తన అంతా జాగ్రత్తగా చూసుకోమని. అందుకే ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు ఉంటున్నారు, కయీను ఏబేలు. వారి పొలంలో కొంత పంట వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు? కయీను అర్పించిన అర్పణ దేవుడు అంగీకరించలేదు, ఏబేలు అర్పించిన అర్పణ దేవుడు అంగీకరించాడు. ఎందుకని? అతను శ్రేష్టమైనది మంచిది ఇచ్చాడు. కానీ కయీను ఏదైతే ఇది ఇచ్చేసాడు, అలా కాకుండా శ్రేష్టమైనది ఇచ్చాడు. కాబట్టి కయీను ఏబేలు బలిని ఆయన అంగీకరించినందుకు కయీను కోపం వస్తుంది, చిన్నబుచ్చుకుంటాడు. మనం చిన్నబుచ్చుకోకూడదు. మనం ఏం చేస్తే, మనం ఎట్టి రీతిగా ప్రభువా నా బలి అంగీకరించాలని అడిగితే దేవుడు మనకు బయలుపరుస్తాడు. కయీను అడగలేదు, అతనికి ముఖం చిన్నబుచ్చుకుని అసూయ వచ్చింది. ఎవరి మీద? సహోదరుడు అసూయ వచ్చి సహోదరుని చంపేస్తుంది జరుగుతుంది. హల్లెలూయా. ఈ దినాన్న మనం అలా ఉండకూడదు. మనం వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి? మనం మన మందిరానికి వెళ్ళాము, మనం సరి చేసుకోవాలి. మన ఇచ్చే మా అర్పణ సరిగా ఉందో చూసుకోవాలి. మన కయ్యూని వలె కాకుండా హేబెలు వలె శ్రేష్టం మంచిది. మనం వెళ్ళినప్పుడు మన ప్రవర్తన, మనం ఇచ్చే కానుక అంతా ఎలా ఉండాలండి? మన దేవుని ఇష్టానుసారంగా ఉండాలి. అందుకే అతను అర్పణ అర్పించాడు, అతను అర్పణ అంగీకరించలేదు. అలాగే మన ప్రార్థన, మన అర్పణ అంగీకరించాలంటే హేబెలు వలె మంచిది చూడండి 4వ వచనంలో, అది కాదు 4 అధ్యాయం 4 హేబెలు కూడా తన మందలో తొలిచూలు పుట్టిన వాటిలో కొవ్విన వాటిని కొని తెచ్చాను. యెహోవా హేబెలు అతని అర్పణ లక్ష్య పెట్టాడు.
కయీను అతని అర్పణ, 5వ వచనం, కయీను అతని అర్పణ లక్ష్య పెట్టలేదు కాబట్టి కయీను మిక్కిలి కోపం చేత తన ముఖం చిన్నబుచ్చుకును. యెహోవా కయీనుతో నీ కోపం ఎలా, ముఖం చిన్నబుచ్చుకు ఎలా అని సత్క్రియ చేయటం వలన నువ్వు సంతోషించదువా, అంటే తప్పు చేసినా నువ్వు సంతోషిస్తావా అని మరి కయీనుతో దేవుడు అంటున్నాడు. కాబట్టి మనం సరి చేసుకోవాలి. మందిరానికి వెళ్ళి రేపు దిన అనేక మంది బిడ్డలు శుక్రవారం ఆరాధనకి వెళ్ళిన బిడ్డలందరూ మనం సరి చేసుకుని మందిరానికి వెళ్ళినప్పుడు మన మందిరం మన ప్రవర్తన చేర్చుకుని మనల్ని మనం చేసే ప్రతి ప్రార్థన దేవుడు మనల్ని ఆలకించి దానికి ప్రతిఫలం దయచేయను గాక. ఆమేన్. ఈ మాట ఈ వాగ్దానం ప్రార్థించండి, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. జీవాధిపతి అయిన యేసు ప్రభు పరిశుద్ధుడా, కృపగలవాడా, కనికరం గల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగోనైనా మరి యొక్క నూతన దినం దయచేసే ప్రభు, ఈ దినమంతా నీ రెక్కల చాటును భద్రపరచండి. మేము చేస్తాం మా చేతి పనులు మమ్మల్ని, మా యజమాని, తోటి పనివారిని అందరినీ దీవించండి. ఆ అందరి చుట్టూ మంచివాడిని కాపుదలు తెచ్చి నీ అభిషేకం, నీ ఆత్మ, నీ పరిశుద్ధ సన్నిధి మాపై మాపై కొబ్బరించు. నీ ఆత్మకార్యాలు జరిగేలా మీ మహిమకార్యాలు సహాయం చేయండి. నీ సిలువ రక్తాన్ని ప్రోక్షించు, నీ అభిషేకం ఆత్మించు ప్రభువా. అయ్యా ప్రతి బిడ్డని దీవించి ప్రతి బిడ్డ ప్రవర్తన సరి చేసుకుని మందిలో కనపడే కూడా ప్రతి బిడ్డకు దయచే. అయ్యా యజమానుల ద్వారా తోటి పని వారి ద్వారా ఇక్కడ జరగకుండా ప్రతి ఒక్క కీడు జరగకుండా ప్రతి ఒక్క బిడ్డని సమాధానం శాంతి దయచేయండి. వాళ్ళ కష్టార్జితం వ్యర్థంగా పోకుండా సహాయం చేయండి. వాళ్ళ కష్టార్జితాన్ని మీరు ఆశ్రయించండి, దీవించండి, వ్యర్థంగా పోకుండా సహాయం చేయండి. బలహీనంగా ఉన్న బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. హాస్పిటల్ ఐసీయూలో బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. విష జ్వరాలతో బాధపడుతున్న విడుదల దయచేయండి ప్రభా, నీకు వందనాలు. షుగరు, బీపీ, గ్యాస్ నొప్పులు, మోకాలు, థైరాయిడ్తో బాధ విడుదల దయచేయండి. మీరే సహాయం చేసి దీవించు. ఆశ్రయి దినమంతా కాచి దాచి కాపాడుతున్నాయి. మీకు మహిమకరంగా జీవించే కృప దయచేయండి. మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకుని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. వందనాలమ్మ, వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్. వందనాలు, వందనాలు.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.